Ashtavakra Samhita chapter eighteen talk one one seven. So మనుషులం కాబట్టి తప్పకుండా దేన్నో దాన్ని చూస్తాం. కానీ జ్ఞానికి అజ్ఞానికి చూడడంలో ఉన్న తేడా, జ్ఞాని ఉన్నది ఉన్నట్టు చూస్తాడు, అజ్ఞాని ఉన్నదానికంటే కాస్త ఎక్కువ చూస్తాడు. సో అష్టావక్రుడు ఈరోజు చెప్తున్న సూత్రం జ్ఞాని యొక్క మూలస్థితి గురించి. ఇదే విషయం మన భారతీయ సనాతన ధర్మంలో కొన్ని చోట్ల ప్రస్తావించబడ్డది. కైవల్యోపనిషత్తులో పశ్యామ్య చక్షు సహ శృణోమ్య కర్మణః అని ఒక వాక్యము. దాని అర్థం ఏమిటి? జ్ఞాని కళ్ళు లేకుండా చూస్తాడు, చెవులు లేకుండా ఉంటాడు, అది అతని స్వభావం అని. అట్లాగే ఎక్కడో బ్రహ్మసూత్రంలో కూడా ఇలాంటి ఒక వ్యాఖ్య చేయబడ్డది. ఆ ఆత్మకి చెవులు ఉండవు, ఆ తర్వాత ఆత్మకి కళ్ళు ఉండవు, ఇట్లా ఏదో. దీని అర్థం ఏమిటంటే మూలస్థితిని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వ్యక్తపరిచారు. మనం అనుకుంటా జ్ఞాని అంటే అన్నీ తెలిసిన వాడని కాదు. జ్ఞానికి కంప్యూటర్ తెలియదు, ఆ జ్ఞానికి షేర్ మార్కెట్ గురించి తెలియదు, జ్ఞానికి రియల్ ఎస్టేట్ తెలియకపోవచ్చు, జ్ఞానికి వంట ఎలా చేయాలో తెలియకపోవచ్చు, పాడడం తెలియకపోవచ్చు, ఏమీ తెలియకపోవచ్చు. అసలు జ్ఞాని టాలెంటెడ్ పర్సన్ కాదు. ఎప్పుడు చాలామంది మెడిటేషన్ టాలెంట్ అనుకుంటున్నారు. మెడిటేషన్ టాలెంట్ కానే కాదు. నీ మనస్సుని నువ్వు జస్ట్ చూస్తున్నావు అంతే. నీ మనసు ఎక్కడ చిక్కుకుపోయిందో చూసి దాన్ని జరిపేస్తున్నావు. తద్వారా ధ్యానమే అక్కర్లేదు. ఇప్పుడు ఎవరెవరైతే ధ్యాన సాధన చేస్తున్నారో వాళ్ళంతా భట్కాయించిన వాళ్ళే. They are misled. తప్పు వీళ్ళది కాదు, అది చెప్పిన గురువులది, ఈ సోకాల్డ్ గైడెడ్ మెడిటేషన్ చెప్తున్న సోకాల్డ్ ట్రైనర్స్ది. వాళ్ళని మనం బ్లేమ్ చేయవలసింది. వాళ్లకు తెలియదు బేసికల్గా. ఈ ప్రపంచంలో ఎట్లయితే చూస్తున్నారో ధ్యానాన్ని అట్లే చూస్తున్నారు, జీవితాన్ని అట్లే చూస్తున్నారు. నిన్న ఎక్కడ చూశాను, విష్ఫుల్ పిరమిడ్ అంట. నెత్తిన ఒక పిరమిడ్ పెట్టుకొని అటువంటి ఆకారం ఏదో. I'm not against any organization. Actually pyramid ఎవరు ఎవరిది కాదు, పిరమిడ్ ఈజిప్ట్ వాళ్ళది. అట్లంటే దాని కింద ఒక స్లిప్ పెట్టాలంట, మన మనసులో ఉన్న ఆలోచనని. దాని కింద కూర్చొని మెడిటేషన్ చేస్తే ఆ విష్ ఫుల్ఫిల్ అయిపోతుందంట. ఇంకో ఆవిడ చెప్తుంది మిర్రర్ మెడిటేషన్, మిర్రర్ ఎదురుగా నిలబడి నీ కోరికలన్నీ చెప్పుకుంటే తీరిపోతాయంట. బుద్ధి ఉందా అసలు వీళ్ళకి కొంచెమన్నా?
కొంచెమన్నా అసలు ఎక్కడన్నా లోపట ఒక అరే ఎందుకు ఇట్లా చేస్తున్నాను, ఆఫ్టర్ ఆల్ మనీ కోసం, ఆఫ్టర్ ఆల్ మనిషికి ఏదో ఒకటి చెప్పి తన వైపు లాక్కోవాలి, తనకి ఏదో ఎవరికి తెలియని తెలుసు అని చెప్పి మనిషి ఎందుకు అట్లా? జ్ఞాని అట్లా కాదు. జ్ఞాని తన గురించి తనకు తెలుసు అంతే. నిజమైన జ్ఞాని పక్కవాడికి సలహా ఇయ్యడు, పక్కవాడిని ఉద్ధరించాలనుకోడు. నేను చెప్పే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, జ్ఞాని నిజమైన జ్ఞాని సంస్కరణవాది కాదు. సంస్కరణ జరుగుతుంది, సంస్కరణ వాదం వేరు, సంస్కరణ వేరు. సో ఈ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకుని తీరాలి. ఈరోజు అష్టావక్రుడు చెప్తున్న సూత్రం చాలా బహుమూల్యమైంది. రెండవది చాలా సత్యం అన్నమాట అంతే. అష్టావక్రుడు చెప్తున్నాడు, జానన్నపీ న జానాతి పశ్యన్నపీ న పశ్యతి భ్రువన్నపీ న చ బ్రూతే కోన్యో నిర్వాసనాధృతే. అంటే వాసనారహితుడైన జ్ఞాని అతనికి ఎవరు సాటి? ఎందుకు ఎవడు చేయని పనులు అతను చేస్తున్నాడు. అతనికి అంతా తెలుసు, కానీ ఏమీ తెలియనట్టే ఉంటాడు. అన్ని చూస్తాడు, కానీ ఏమీ చూడనట్టే ఉంటాడు. అన్ని విషయాలు భాషిస్తాడు, కానీ ఏమీ తెలుసుకున్నట్టే ఉంటాడు. He knows everything about himself. ఇది మర్చిపోవద్దు. జ్ఞాని అంటే అన్నీ తెలియడము కాదు. ఇప్పుడు ఎవడన్నా ఆత్మజ్ఞానం చెప్పగానే వాడి దగ్గరికి వెళ్ళి ప్రతి పనికిరాని ప్రశ్న వేస్తున్నారు. జీవితం యొక్క మూలానికి సంబంధించిన విషయాలు అతనికి తెలుసు. ఎందుకు? అతను స్వయంగా అనుభవించి ఉన్నాడు, దాన్ని నిరంతరం అనుభవిస్తూ ఉన్నాడు గనక. అతని అన్వేషణ వాటికి సంబంధించింది కనుక. జ్ఞాని అంటే వాడు ఆ ఫుడ్ సంపాదించుకునే తెలివి లేక చచ్చిపోవచ్చు కూడా. జీవన్ముక్త స్థితి, కానీ బాధ ఉండదు, జీవన్ముక్త స్థితిని అనుభవిస్తున్నాడు. So don't get mistaken. అంటే ఎవరెవరో ఏదో చెప్తే నమ్మకండి మీరు. సో అతను చూస్తాడు, వింటాడు, మాట్లాడతాడు, కానీ ఏమి పట్టుకోడు. సో అందుకే నేను ఈరోజు వాక్యం అక్కడ మొదలుపెట్టాను. అజ్ఞానికి జ్ఞానికి తేడా. జ్ఞాని ఉన్నది ఉన్నట్టు చూస్తాడు, అజ్ఞాని ఉన్నదానికంటే ఎక్కువ చూస్తాడు. ఎంత బాగుంది ఇది, ఇదే థంబ్నెయిల్. రెండోది, నిన్న రెండు జామకాయలు తిన్నా మంచిగా ఉన్నాయని సర్దైందమ్మా. చూడు అంతే, శరీరానికి అయింది, నీకయిందా? నేను చెప్తున్నా నాకు కాలేదు, శరీరానికే అయింది. శరీరం దాని ప్రారంధాన్ని అది అనుభవిస్తుంది, ఏం పర్వాలేదు. ఇప్పుడు సరే ఈ చిన్న విషయాన్ని పట్టుకుందాం. అంటే అర్థమైతే అర్థమయ్యే విషయమే, ఏమంత కాంప్లెక్సిటీ ఏమి లేదు. బట్ తర్కించే వాళ్ళతో ప్రాబ్లం ఉంది, తర్కించండి పాపం.
ఇప్పుడు జ్ఞాని ఉన్నది ఉన్నట్టు చూస్తాడు, అజ్ఞాని ఉన్నదానికంటే ఎక్కువ చూస్తాడు. అంటే ఎవరో నీ ఎదురుగా నడుచుకుంటూ పోతున్నారు, జ్ఞాని కళ్ళున్నా చూడడు, చెవులున్నా వినంటే చూడడని కాదు, చూస్తాడు కానీ జస్ట్ చూస్తాడు అంతే. అజ్ఞాని ఏం చేస్తాడు? ఒక ఉత్సుకత ఉన్నవాడు ఏం చేస్తాడు? జిజ్ఞాస ఉన్నవాడు, అహంకారి, పోయెట్, లేనిది తీసుకుంటాడు అక్కడి నుంచి. అమ్మాయి పోతుంది, అమ్మాయి నడకలో నాకు హంస కనిపిస్తుంది, లేనిది తీసుకుంటున్నాడు, తను కల్పిస్తున్నాడు. తన మనస్సుని తీసుకొని ఆ అమ్మాయి నుంచి సమాచారాన్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తాడు, సమాచారాన్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తాడు, సమాచారాన్ని క్రియేట్ చేస్తాడు. దానివల్ల మనిషి బాధపడతాడు. జ్ఞాని అంటే ఎవడయ్యా అంటే జో హే ఓ హే బస్ ఉత్నా he, whatsoever is there it is there, this is that, తత్వమసి, bath ఖతం. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప ఫిలాసఫర్స్ అందరినీ ఈ విషయంలో నేను చెప్పలేను, కొందరు ఈ విషయం గురించి స్పష్టంగా చెప్పున్నారు. రమణ మహర్షి, కృష్ణమూర్తి, ఓషో ఒక ఎక్స్టెంట్ వరకు. కృష్ణమూర్తి ఈ విషయం గురించి లైఫ్ అంతా చెప్పున్నాడు. రమణ మహర్షి అదే జీవించున్నాడు, ఎవడికి అర్థమే సావాలి. వీళ్ళంతా ఉన్నదానికంటే ఎక్కువ. నేను ఇప్పుడు చెప్తాను, గురువును గురువుగా చూస్తే నీకు ఏ ఎమోషన్ ఉండదు. గురువుని ఉన్నదానికంటే ఎక్కువ చూసి నువ్వు కళ్ళల్లో నీళ్లు గారుస్తున్నావు, నాగిన్ డ్యాన్సులు చేస్తున్నావు, ఆ తర్వాత చూడగానే చేతులు జోడించి కొంచెమన్నా బుర్రలేదు మానవ జాతికి, అంతే. అంతకంటే ఒక మాట చెప్పు, ఆ గౌరవం ఇవ్వబ్బా. ఎప్పుడైతే నువ్వు ఆరాధనా భావంలో పడతావో నీకు విముక్తి లేదు. ఇంకా జీవన్ముక్తి స్థితికి పోయి జీవ జీవితాంతం బంధ స్థితికి రావడం అనేది నేను ఈ ప్రస్తుతం నేను చూసి అమేజ్ అవుతున్నా అసలు ఈ జనాలు వీళ్ళ యొక్క స్టూపిడిటీ. ఇది నేను అవుట్ ఆఫ్ కంపాషన్ అంటున్నావు, don't do this, ఇది చేసేది కాదు. గురువు నీకు సహాయం చేసేవాడు మాత్రమే. గురువు పట్ల అనురక్తి అనురాగం పెంచుకోకు దయచేసి. గురువు పట్ల మమత ఉండకూడదు. గురువు పట్ల ఎమోషన్ వస్తుంది. గురువునేమంటే చాకులు గీకులు తీసుకుని పోతున్నారు. పిచ్చోడా, నువ్వు ఎందు వెళ్ళింది ఎందుకు అక్కడికి? నిజంగా నీకు ఆధ్యాత్మికత కావాలంటే ఫస్ట్ దేన్ని ఓ సమర్పణ భావం వేరు, సొంతం చేసుకోవడం వేరు. నువ్వు సరెండర్ అవ్వు, నీవే లేవక్కడ. నీవే లేనప్పుడు కర్తభావన ఎక్కడిది? చూడు, కర్తాభావన లేకుండా ఏం చూస్తావు? ఉన్నది చూడు. ఉన్నది చూడడం అంటే ఏంటి? జ్ఞాని స్థితి. అంటే లేనిది కల్పించుకొని చూడకు స్వామి అని చెప్తున్నాడు అష్టావక్రుడు. So don't extract information from whatsoever you are looking at. Krishnamurthy జీవితకాలం తల బద్దలు కొట్టుకొని చెప్పాడు, నేను చూస్తున్నాను, నా బ్రెయిన్ రికార్డ్ అవ్వడం లేదు. నేను ఎన్నో ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. కెమెరా ఆన్ చేసి పెట్టండి, రికార్డ్ బటన్ నొక్కకుండా కెమెరాలో చూస్తే ఏదైతే కనిపిస్తుందో అది.
Just look. So జ్ఞాని కళ్ళు శూన్యం అంతర్గత, ఎందుకంటే లోపట సమాచారం యొక్క ఎవల్యూషన్ కానీ సమాచారం యొక్క హలంచలనం కానీ లేదు. జస్ట్ మైండ్ అట్లా ఉందంతే. చాలా సహజ స్థితి అది, గొప్ప స్థితి కాదు. తద్వారా జ్ఞాని తిరిగి తిరిగి చూడు దేని వైపు, జ్ఞాని ద్వంద్వాతీతంలో ఉన్నాడు కాబట్టి. భారతీయ ఆధ్యాత్మిక సాంప్రదాయంలో ఎక్కడా లేని ఒక కొత్త పరంపరకి మన వాళ్ళ ద్వారం ఓపెన్ చేశారు. Because ఒక్కడుగు ముందుకేసారు, ఇదే ఫైనల్ అనుకోలే. They kept on enquiry. భారతదేశం కాకుండా ప్రపంచంలో ఎక్కడుందా, ఇది ఓషో చెప్పాడు, ఇది ప్రపంచంలో ఎక్కడుందా అంటే గ్రేట్ అబ్జర్వేషన్, ఎవరు చెప్పినా ఒప్పుకోవాల్సిందే. ప్రపంచం అంతా ద్వంద్వంలో ఉంది ఇప్పుడు. అంటే స్వర్గం నరకం, మంచి చెడు, గుడ్ బ్యాడ్, ఇట్లా ద్వంద్వం. సో భారతదేశం ప్రతి ద్వంద్వానికి ఒక ద్వంద్వాతీత అనుభవాన్ని తీసుకొచ్చింది. సరిగ్గా ఆలోచిస్తే కరెక్ట్ అది. అంటే నాకు వ్యాఖ్య చేసే ఆ స్ఫురణ కలగలే, విన్నప్పుడు అనిపించింది యా this is correct. నేను ఆ విషయం తెలియకుండా చాలాసార్లు నా టాక్స్లో చెప్పాను, ఇప్పుడు తెలుస్తుంది ఎస్ నేను కరెక్ట్గానే చెప్తున్నాను, అది నా అనుభవంగా చెప్తున్నాను. నేను వేరే విధంగా చెప్పాను. ఏంటంటే భాషలో ద్వంద్వం ఉంటుంది, సుఖము దుఃఖము ఉంటుంది. నిజంగా అనుభవంలో సుఖమే ఉంది, దుఃఖం లేదు. ప్రకృతిలో సుఖం మాత్రమే, దుఃఖం లేదు. ప్రకృతిలో ఆనందం మాత్రమే ఉంది. అదే ప్రపంచంలో ఆనందము, దానికి విపరీతార్థం కూడా ఉంది. ప్రకృతిలో రాగము ద్వేషము రెండు లేవు, జీవన్ముక్తి ఉంది. ప్రకృతిలో ప్రపంచంలో రాగము ద్వేషము రెండు ఉన్నాయి. సో స్వర్గ నరకాలు అక్కడ సృష్టించుకుంటే మనోళ్ళు మోక్షాన్ని సృష్టించుకున్నారు. అంటే ఇక్కడే స్వర్గము లేదు, నరకం లేదు, ద్వంద్వాతీతమే నిజమైన జీవితం అని చెప్పారు. ఇప్పుడు నేను చెప్తున్నా, ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ద్వంద్వాతీతమే జీవితం. నువ్వు నిజంగా అనుభవించాలంటే ద్వంద్వాతీతంలోకి రావాల్సిందే. కర్తాభావన లేని స్థితిలోనే నిజంగా ఏదైనా నువ్వు అనుభవిస్తావు. ఉన్నది ఉన్నట్టు చూసినప్పుడు నువ్వు దేన్నైనా ఎలా డీల్ చేయాలో అలా చేస్తావు. లేకపోతే నువ్వు పనికిరాని మూర్ఖునిలాగా ఎమోషనల్ అవుతావు అంతే. ఎవరెవరైతే గురువుని చూసి ఎమోషనల్ అవుతున్నారో they are all getting confused. వాళ్ళు ఏదైనా పొందుతారు, ఒక్క ముక్తి తప్ప. అంతవరకు నేను నా సంపూర్ణ అనుభవం, వాళ్ళంటే నాకేం కోపం లేదు, everyone should get liberated అందులో. కానీ తప్పు జరుగుతుంది, ఎప్పుడు అట్లా లేదు. గురువు శిష్యుడికి మధ్యన ఒక తండ్రి కొడుకు లాంటి ఒక చిన్న చనువు ఉండాలి. ఈ వీళ్ళు larger than life image create చేసుకుని ఏం సాధిస్తారో నాకు తెలియదు, కానీ దానివల్ల కొన్ని వేల జీవితాలు ఆధ్యాత్మికతకు దూరం అయిపోతున్నాయి. ఈ గురువుల వల్ల రకరకాల ఉపయోగాలు ఉన్నాయి, ఒక ఆధ్యాత్మిక పరమైన ఉపయోగం తప్ప.
ఆ తర్వాత అష్టావక్రుడు చెప్తున్నాడు, భిక్షుర్వా భూపతిర్వ్యాపి యో నిష్కామః సశోభతే భావేషు గలితాయస్య శోభనా శోభనామతి. ఇది కూడా సేమ్ లాస్ట్ అన్ని సూత్రాల్లో జ్ఞాని స్థితిని చెప్తున్నాడు అంతే. ఏ భావాలు ఉండవు జ్ఞానికి. శోభించేది శోభించనిది అనే తేడా లేదు. సందర్భాన్ని బట్టి ఇట్లా చేయాలి, చేస్తేనే మంచిది అనే లౌకిక దృష్టి ఉండదు. తద్వారా అతను కామరహితుడు. సింపుల్ ఒక్క మాటలో చెప్పేస్తా, ఇది కూడా నా అనుభవం నుంచి చెప్తున్నా. అన్ని సందర్భాల్లో నువ్వు ఒకలా ఉండగలగాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి రాని ఎవరన్నా రాని, ఆ వ్యవహారికంగా వేరు, గౌరవం అనేది వ్యవహారికం కాబట్టి అంతర్గతంగా నీలో ఏ తేడా లేదు. సో ఒక గొప్పవాడు రాగానే నీ అంతర్గత ప్రవర్తనలో మార్పు ఏర్పడ్డది. ఎవడన్నా ఒక మామూలు సాదాసీదా వాచ్మెన్ రాగానే అంతర్గత ప్రవర్తనలో మార్పు ఏర్పడ్డది, అక్కడ there is a problem. So జ్ఞాని ఎవడు? జ్ఞాని అంటే ఏదో గొప్ప శబ్దం అనుకోకండి, సహజత్వాన్ని నిరంతరం అనుభవిస్తున్న వాడంతే. వాటిని హైలైట్ చేశారు అనవసరంగా. ధ్యాని జ్ఞాని natural words, they are very ordinary words. So జ్ఞానికి చెప్పుల దండైన ఒకటే, పూల దండైన ఒకటే. ఇది నా వ్యాఖ్య. ఎదురుగా ఎవరున్నా అతని యొక్క భాష కానీ సూపర్ఫిషియల్గా పై పైన వ్యవహారం కోసం మారడం వేరే, కానీ అంతర్గతంగా అతని గౌరవం, అతని ప్రేమ, అతని కన్సర్న్ మారదు. వ్యక్తి వ్యక్తిని బట్టి మారదు. అది అఖండతలోకి వచ్చేసింది. ప్రత్యేకంగా స్నేహితులు, ప్రత్యేకంగా శత్రువులు ఎవరున్నారు, ఎవరుంటే వాళ్ళతో, ఏ సందర్భం ఉంటే ఆ సందర్భంలో. సో అతని యొక్క స్థితి సహజ నిసర్గ స్వచ్ఛంద స్వభావం. అదే ప్రతి మనిషి యొక్క ఆత్యంతిక మూల స్థితి. ఇంకా తేలికైన పరిభాషలో చెప్పాలంటే జ్ఞాని ద్వంద్వాతీతుడంతే. బాత్కథం. అష్టావక్రుడు ఒకటే అంశాన్ని ఎన్నోసార్లు చెప్తున్నాడు. దానికి కారణం ఎన్నోసార్లు ఒకటే చెప్పడం కాదు, ఆ ఒక్క శిఖర స్థాయికి రకరకాల దిక్కుల నుంచి తీసుకుని రావడం. నిజంగా జీవితాన్ని చాలామంది అనుకుంటారు సేమ్ అనిపిస్తుంది. నో, నువ్వు ఇంకా చూడలే, నీలో సెన్సిటివిటీ పెరుగుతున్న కొద్దీ సేమ్ లేదు అసలు.
నువ్వు ఇల్లంతా ఒక్కటి, లోపలికి వెళితే మూడు గదులు, ఇంకా లోపలికి వెళితే నాలుగు మూలలు, ఇంకా లోపలికి వెళితే అట్లా చాలా, ఇల్లంతా ఒక్కటే. కానీ if you really start looking into it, అప్పుడు స్టార్ట్ అవుతుంది బైఫర్కేషన్. సో విషయం ఒక్కటే, జీవన్ ముక్త స్థితి, బాత్ ఖతం. అక్కడికి అడ్డొచ్చే అంశాలేమి, నువ్వు ప్రేరేపించే అంశాలేమి, నిన్ను కనబడనీయకుండా చేసే అంశాలేమి, అది దూరం చేసే అంశాలేమి, ఎవ్రీథింగ్. అష్టావక్ర ప్రాజెక్ట్ అంటే అష్టావక్ర యొక్క మిషన్ అంటే ఏదైనా ఉంటే ఒక్కటే అబ్బా, నువ్వు అకారణంగా హాయిగా ఉండు అని అంతే. అంతకుమించి ఏముంది అతనికి పాపం? అంతకుమించి ఏమనుందా? I don't think so. ఒక్కటైతే చెప్పగలను, ఇప్పుడు భూమి మీద ఉన్న ఏ ధ్యాన పద్ధతి కూడా నిన్ను లిబరేట్ చేయదు. ఎందుకో తెలుసా? వాళ్ళది నీ మీద రుద్దుతున్నారు తప్ప నిన్ను అవేకం చేయడం లేదు, నిన్ను ట్యూన్ చేసుకుంటున్నారు అంతవరకే. ఇది నేను చాలా స్పష్టంగా చేసి చూసి చెప్తున్నాను, ఎవరిని బ్లేమ్ చేసే ఉద్దేశంతో కాదు. ధ్యానాలు చేసుకుంటే చేసుకొని, but they they misunderstood the very essence of meditation. ఎంత దూరం వెళ్ళిపోయారంటే దాని నుంచి it is very difficult. అంటే వాళ్ళని కన్విన్స్ కూడా చేయలేం, because they have lost touch with the reality, their own self. Self enquiry. ఇప్పుడు రమణ మహర్షి చెప్పేవాడు, ఎందుకు ఆయన పద్ధతి ఇవ్వలే? విచారణ నీ చేతిలోనే ఉంది అది. నువ్వు నీకేదడ్డు వస్తుందో అది చూసుకో, నేనెవరో తెలుసుకో. ఎంత సింపుల్ అది, చాలా తేలికైన విషయం అది. దాని ఏదో గంభీరంగా చూసి నేనెవరో తెలియదు విచారణ, అరే డాడీ జస్ట్ వన్ డేలో నువ్వెవరో నీకు నీకు తెలిసిపోయేటట్టు చేయొచ్చు. దాని జవాబు ఏమీ లేదు, నువ్వు ఏమీ కాని అనామకుడివి అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఎందుకంటే నీదంటే ఏముంది కనుక. నీవు అనుకుంటుంది నీవు నీవు కాదు, రకరకాలు నీవి అనుకుంటే అక్కడి నుంచి నీవు వచ్చావు, నాది అనుకుంటే నీవు బయలుదేరింది. నిద్రలో నీవెవడు? నువ్వు నువ్వు పట్టుకున్నవన్నీ ఎక్కడ పోయినాయి? నీ బంగారం మీద వ్యామోహం ఎటు పోయింది? నీ పాలిటిక్స్ ఎటు పోయినాయి? మెలకువలో అట్లా ఉండి చూడు, నీవు సమస్త విశ్వం యొక్క ఒకానొక అంతఃశ్రోతవు. నీవు సమస్త విశ్వంలో ఒకానొక విడదీయరాని అంగము. నువ్వు అనామకుడివి, అన్నిటికీ సాక్షివి. నీదంటూ ఏది లేకపోతే మిగిలింది సాక్షినే, ఏమీ లేదు. లేదా నిష్కామ కర్మ రెండే, వేరేది ఏమీ లేదే లేదు మనిషి చేయవలసింది. ఇక్కడి నుంచే మీ అందరికీ శిరస్సు వచ్చి నమస్కారం చేస్తున్నా నా సర్దైన ముక్కుతోటి. రీసరస వయసు.